రాచర్ల శాఖ గ్రంథాలయం నందు ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి కార్యదర్శి ఆదేశాల మేరకు 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు నిర్వహించబడనని గ్రంథ పాలకులు కె శ్రీధర్ రెడ్డి తెలిపారు.
57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా రాష్ట్ర గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ గారి ఆధ్వర్యం ఆదేశాల మేరకు 56వ యాభై సారీ 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా నిర్వహించవలసిందిగా ఆదేశించడమైంది. కావున రాచర్ల మండల కేంద్రంలోని గ్రంథాలయం నందు 4 నుంచి ఈ నెల 14 నుంచి నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల వేడుకలు జరుగుతాయి. కావున మండల కేంద్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు అందరూ ఈ వారం రోజుల్లో జరుపుతున్నటువంటి వివిధ పోటీలలో పాల్గొనవలసిందిగా విద్యార్థులను కోరడమైంది. అదేవిధంగా ఈ విద్యార్థులను పాల్గొనే విధంగా పాఠశాలలోని వివిధ పాఠశాలలో ఉన్న ప్రధానోపాధ్యాయులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. విజయాలు గెలిచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ 20వ తేదీన, నవంబర్ 20వ తేదీన బహుమతులు అందించడం జరుగుతుంది. 14వ తారీఖు నుంచి 20 వరకు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించే పోటీ వివరములు: వ్యాసరచన, seminar, quiz, drawing, songs, dance, తర్వాత మ్యూజికల్ చైర్సు, లెమన్ స్పూను, ముగ్గుల పోటీ మొదలైనవి వివిధ రకరకాల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థినులందరికీ 20వ తేదీన చివరి రోజు ముగింపు సభలో బహుమతులు అందజేయడం జరుగుతుంది.